అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మా సోదరులు కాదా బాలకృష్ణ గారు జన్మదిన సందర్భంగా వారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు ఉన్నతమైన స్థాయికి రావాలని, మంచి పదవులు అలంకరించాలని, అలాగే ప్రజాసేవలో తరించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారికి కావాల్సినటువంటి సహాయ సహకారాన్ని నేను ఎప్పుడు అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. నమస్కారం. అలాగే ఇంకా ఇంకో విషయం చెప్పాల్సింది, ఈయన సోదరులు వర్ష ఫౌండేషన్ అని చెప్పేసి గత చాలా సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో సేవ చేస్తున్నారు. చాలా మందికి కష్టంలో ఉన్నటువంటి ఆర్థిక సాయం చేయడం కానీ, హాస్పిటల్ సపోర్ట్ హాస్పిటల్కి పంపించడం కానీ, అంటే చాలా సేవా కార్యక్రమం చేస్తున్నారు. ఈ ప్రాంతంలో కూడా మంచి పేరు సంపాదించుకున్నాడు. రేపు రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి కార్యక్రమం ఇంకా చేసుకుని ముందుకు వెళ్ళాలని చెప్పి తెలియజేస్తున్నాను. వారికి కావాల్సిన సహాయ సహకారాలు, అలాగే ఆ పార్టీలో కూడా మంచి స్థానం కూడా కల్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజు కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి శ్రీ పల్లా శ్రీనివాస్ గారు, అలాగే కోన తాతారావు గారు విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈయన ఈరోజు నా బర్త్డేకి ఇంత అభిమానంతో అన్నయ్య మా పల్లా శ్రీనివాస్ గారు ఇంత బిజీ షెడ్యూల్లో కూడా నా బర్త్డేకి వచ్చి నా అభిమానాన్ని గుర్తించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నేను ఇలాగే అందరితోని స్నేహభావంతో మెలిగి ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు మా వర్ష ఫౌండేషన్ ద్వారా అందిస్తూ, అలాగే ప్రతి ఈ ఏరియాలో పేద పిల్లలందరికీ కూడా కంప్యూటర్ శిక్షణ అనేది ఉచితంగా చేయాలనేది, తొందరలో చేయాలనేది మా వర్ష ఫౌండేషన్ ద్వారా ధ్యేయంగా పెట్టుకున్నాం. ప్రతి ఇంట్లో కూడా మా ఏరియాలో ఉన్నటువంటి పేద పిల్లలందరికీ కూడా కంప్యూటర్లో క్లాసెస్ అనేవి ఫ్రీగా కోచింగ్ ఇచ్చి వాళ్ళని ఉన్నత విద్యకి వాళ్ళకి ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది అనేసి అలాంటి ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని తొందరలో చేపట్టబోతున్నాం వర్ష ఫౌండేషన్ ద్వారా. అలాగే ఈ ఏరియాలో నేను సమాజంలో సేవ కోసమే కేవలం ముందుంటాను. నా రాజకీయాలు తోడైతే మరిన్ని సేవలు చేసుకునే ఉద్దేశంతోనే రాజకీయాల్లో వస్తే బాగుంటుందని, అందులోని పల్లా శ్రీనివాస్ గారు లాంటి కరప్షన్ లేని నాయకుడు, మంచి అందరినీ ప్రజాసేవ ఉన్న నాయకుడు, ప్రజలకే సేవ చేయాలి, నా జీవితం అంతా ప్రజలకే అంకితం అనే ఉద్దేశంతో ఉన్న నాయకుడితో నేను వెళితే నాకు వాల్యూ పెరుగుతుంది కాబట్టి ఈ రోజు రాజకీయంలో రావడం జరిగింది. ఇలాగే ఆయనతో నడుస్తూ ఆయన బాటలోనే మేము కూడా మంచి కార్యక్రమాలు చేస్తూ ఏ విధమైన కరప్షన్ లేకుండా ముందుకు నడిచి మరిన్ని సేవా కార్యక్రమాలు ముందు ముందు చేస్తామని తెలియజేసుకుంటూ విలేకరు సోదరులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.